కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి వీర మహిళల పాత్ర ఎంతో ఉందని, అటువంటి వీర మహిళల త్యాగాన్ని గుర్తుంచుకుంటామని జనసేన నేత రవిశంకర్ గ్రూప్స్ చైర్మన్ కంది రవిశంకర్ అన్నారు. రవిప్రియ మాల్లోని కంది రవిశంకర్ కార్యాలయంలో జరిగిన వీర మహిళల ఆత్మీయ సమావేశంలో మాట్లాడారు. గడిచిన 5 ఏళ్లలో ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని డిప్యూటీ ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశించిన ప్రతి కార్యక్రమంలో పాల్గొని నేడు కూటమి అధికారంలోకి రావడానికి ముఖ్య కారకులు జనసేన వీర మహిళలేనన్నారు. పార్టీ కష్టకాలంలో పనిచేసిన ప్రతి వీర మహిళలను గుర్తుంచుకుని వారికి మంచి గుర్తింపు వచ్చేలా కృషి చేస్తారని పేర్కొన్నారు. మున్ముందు మరింత క్రియాశీలకంగా పనిచేసి పార్టీ అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఆత్మీయ సమావేశంలో బొందిల శ్రీదేవి, పల్ల ప్రమీల, కోసూరి శిరీష, గోవింద్ కోమలి, ఆకుపాటి ఉష, మాదాసు సాయినాయుడు, షేక్ ముంతాజ్, నూకల పార్వతి, రాజేశ్వరి, why Anusha, Madhavi, Thanneeru Usha తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా పార్టీ అనేది ఈ గత వారం రోజుల్లో మనం చాలా బాగా డెవలప్ చేసాం. రియాజు మనం అందరం కలిసి ప్రతి ఒక్కళ్ళు చాలా ముందుకు తీసుకెళ్ళాం. ఈ 1 వీక్లోనే చాలా హైప్ వచ్చింది మనకి, పార్టీకి ఎంత హైప్ వచ్చింది అంత హైప్ వచ్చింది. మొన్న శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేసిన దీక్ష, ఆ రోజు జరిగిన తిరుపతిలో ఉన్న ప్రోగ్రాం, వారాహి యాత్రలో వారాహి దాంట్లో మీటింగ్ ఉంది, అది ప్రపంచం మొత్తం ఆయన ఉద్దేశించి మాట్లాడే విధానాన్ని ప్రపంచం మొత్తం తిలకించడం, అందరూ దాన్ని అప్రిషియేట్ చేశారు. అది మీ అందరూ సహకారంతో ఆ రోజు అన్ని ఫంక్షన్లు కానీ దేవుడి కార్యక్రమాలు కానీ మీరు ముందుండి చాలా చక్కగా హ్యాపీగా నడిపించారు. నన్ను కూడా బాగా నడిపించారు మీరు. మీ అందరూ చాలా హ్యాపీ అనిపించింది. నా కుటుంబ సభ్యులతో నేను నడిచి వెళ్తున్నాను అన్న ఫీలింగ్ నాకుంది. టీమ్గా మనం అనుకోవటం, ఇటు మనకి దామచర్ల జనార్దన్ గారు, ఆయనతో మన నెక్స్ట్ రియాజు, మనందరం కలిసి ఒక టీమ్గా పనిచేస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఏంటంటే ఒక సమస్య తీర్చడం చాలా ఇంపార్టెంట్. సమస్యలు ఎన్నో వస్తుంటాయి, ఆ సమస్యని మనం ఎదుర్కొని తీర్చడం అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని కలిసి ఉన్నాం కాబట్టి ఈరోజు కూటమిలో, ఆ కూటమిలో దాంతోపాటు మన ఎమ్మెల్యే గారితో కలిసి ఉన్నాం కాబట్టి, ప్లస్ రియాజు నేను మీరందరూ కలిసి ఉన్నాం కాబట్టి మనందరికీ మంచి అవకాశాలు రాబోయే రోజుల్లో మనకు అన్నీ మంచి జరుగుతాయి. మన కూటమిలో కష్టపడ్డారు, నిజం చెప్పాలంటే మేము ఇప్పుడు వచ్చాం, కానీ మీరు ఎంతో కష్టపడ్డారు. అందరి గురించి నేను తెలుసుకున్నాను. ఈరోజు మనం కష్టపడిన దానికి ప్రయోజనం రాదని అనుకోవడం తప్పు, గ్యారంటీగా వచ్చింది. 12 సంవత్సరాలు కష్టపడిన పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఎలాంటిది వచ్చిందో మనందరం చూస్తున్నాం. ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నాం, మన ఇంట్లో మన అన్న ఆయన ఎంత ఎదుగుతున్నాడు అని హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాంటివన్నీ మనం జరుగుతుంది కాబట్టి మనం ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం నెక్స్ట్ మనందరం కూర్చొని మాట్లాడుకుందామని ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్గా స్టార్ట్ చేసాం.